రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా తోటకు పోలీస్ పోలీస్తో పాటుగా omite అనే ఈ మందుని స్ప్రే చేస్తున్నా. పోలీస్లో వచ్చేసి మనకు నలభై శాతం ఫిప్రోనిల్ మరియు నలభై శాతం ఇమిడాక్లోరిప్రైడ్ అనే మందు ఉంటుంది. ఒమైట్లో వచ్చేసి మనకు యాభై ఏడు శాతం ఈసీ రూపంలో ప్రోప్రాగేట్ అనే మందు ఉంటుంది. ఈ రెండు మందులను స్ప్రే చేస్తున్నా. ఈ ఇమిడాక్లోరిప్రైడ్ మరియు ఫిప్రోనిల్ అనే మందు వెట్టబుల్ గ్రాన్యువల్స్లో మనకు పోలీసులో ఉంటాయి. ఈ మందులను ఎందుకు స్ప్రే చేస్తున్నా అంటే ఈ ఆకుముడత అనేది ఎక్కువగా ఉన్నది, దానివల్ల ఈ మందులను స్ప్రే చేస్తున్నా. ముఖ్యంగా మనకు తోటలో నల్లి అనేది కనబడుతుంది. అది తెల్లగా మనం మనం ఈ తెల్ల నల్లిని ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే సెల్ ఫోన్ని ఫుల్ బ్రైట్ మోడ్ చేసి బ్రైట్నెస్ పెంచి దాన్ని మనం చెట్టుని కాడ పట్టుకొని సెల్ ఫోన్ మీద ఒకసారి జాడించినట్లే అంటే ఊపినట్లయితే ఆ తెల్ల నల్లి అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది.
ఇదండి నల్లి, తెల్ల నల్లి. ఈ విధంగా మనకు కనబడుతుంది తెల్ల నల్లి అనేది నా వేళ్ళ వేలు మీద ఉంది.
ఇది వెస్ట్రన్ ట్రిప్సా మరి నల్లినా అనేది తెలుసుకోవడానికి మనకు కొద్దిగా టైం పట్టవచ్చు. కానీ ఆకు అనేది ఈ విధంగా భయంకరంగా ముడుచుకుంటుంది. ఇది అన్ ఇది పరిస్థితి. ఈ విధంగా ఆకు ముడతలు అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా వెస్ట్రన్ ట్రిప్స్ ఇప్పటి నుండే తోటలను అటాక్ చేస్తే మనమైతే మందులు స్ప్రే చేసుకున్న ఫలితం అనేది ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఈరోజు నేను ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకుంటున్నా. ప్రోప్రాగేట్ అనే మందు టూ ఫిఫ్టీ ఎంఎల్ గల ఈ మందును మనం వంద నుండి నూట ఇరవై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ నలభై గ్రాములు పోలీస్ని ఈ నలభై గ్రాముల పోలీస్ని మనం దీన్ని కూడా వంద నుండి నూట యాభై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు మందుల వలన మనకు తెల్లదోమ, దోమ, తామర పురుగు అనేది కంట్రోల్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నల్లి కూడా ఈ ఒమైట్తోని మనకు తగ్గడం జరుగుతుంది. అందుకని ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకుంటున్నా. ఇది పరిస్థితి. తోటలో అయితే తెల్ల నల్లి అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. అది వెస్టర్న్ ట్రిప్సా మరియు ఇది వేరేదా అనేది తెలుసుకోవడానికైతే మనకు కొద్దిగా టైం పట్టవచ్చు. ఇది పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పటికీ మనకు తెల్ల నల్లి కాకుండా అది నల్లి అయితే ఒకసారి చూడండి, ట్రిప్స్ అయితే మనకు బ్లాక్ ట్రిప్స్ వేరే విధంగా కనబడి చాలా సన్నగా కనబడుతుంది నేను చూసినప్పుడు. ఇది పరిస్థితి. ఎవరైతే ముఖ్యంగా మనం ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సిన మందులు, ఇది ఇంత పెద్ద డోసు ఎందుకు స్ప్రే చేసుకుంటున్నా అంటే నల్లిని కంట్రోల్ తీసుకురావడానికే. ముఖ్యంగా బాగా ఆకుముడత ఉన్నది కాబట్టి స్ప్రే చేసుకుంటున్నా. ఇది మనం మందులు వాడేటప్పుడు కూడా మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే ఫలితం అనేది ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.